ఉండెను, వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా నెంచుకొని ముందుకే సాగుచున్నాను. ప్రభువా, గురియోధకి పరుగెత్తుచున్నాను నేను. ప్రభువా, క్రీస్తును సంపాదించుకొని తన పునరుత్థాన బలమును, క్రీస్తును సంపాదించుకొని తన పునరుత్థాన బలమును ఎరిగి ఆయన శ్రమలలో పాలివాడనగుదును. ఎరిగి ఆయన శ్రమలలో పాలివాడనగుదును. ప్రభువా, గురియోధకి పరుగెత్తుచున్నాను నేను. ప్రభువా, గురియోధకి పరుగెత్తుచున్నాను నేను. ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని, ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని. ప్రభువా, నిరీక్షించునటుల చేసెను, నిరీక్షించునటుల చేసెను. క్రీస్తేసే మన మహిమ నిరీక్షణయున్నాడు. క్రీస్తేసే మన మహిమ నిరీక్షణయున్నాడు. సూర్యచంద్రుల కాంతి తేజోహీనమైపోగా, సూర్యచంద్రుల కాంతి తేజోహీనమైపోగా, నక్షత్రముల కాంతియును కరిగిపోయిన దినము, నక్షత్రముల కాంతియును కరిగిపోయిన దినము, కాని నిరీక్షణయగును, కాని నిరీక్షణయగును. క్రీస్తేసే మన మహిమ నిరీక్షణయున్నాడు. క్రీస్తేసే మన మహిమ నిరీక్షణయున్నాడు. అన్యుడెవడు?
అత్యంత కృపగల తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు నాయన. స్తుతులకు పాత్రుడు నాయన, యోగ్యుడు నాయన, స్తోత్రార్హుడవు, పూజార్హుడు తండ్రి, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మా బలం నీవే, మా కేడెం నీవే, మా రక్షకుడవు నీవే, మా విమోచకుడవు నీవే, మా ఆశ్రయదుర్గం నీవే నాయన. నీకు వందనం, స్తోత్రం తండ్రి. దేవా, అన్నను నీ బలిష్టమైన చేతి కిందికి, సంపూర్ణ అధికారం కిందికి అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. ఆయన అన్న జీవితం ఒక సాక్ష్యం తండ్రి, ఒక మాదిరి నాయన. దేవా, ఆయన ఎంతగా ఆశీర్వదించినారు ప్రభా, మీ సేవలో గొప్పగా వాడుకున్నారు తండ్రి. దేవా, మీరు ఇచ్చిన జీవితంలో తండ్రి ఆయనకున్న లాయల్టీస్ని బట్టి, ఆయనకున్న నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనం, స్తోత్రం దేవా. దేవా, ఆయన తండ్రి మరి నైనా చర్చిలో కూడా తండ్రి దాన్ని గొప్పగా వాడుకున్నందుకు నీకు వందనం, స్తోత్రం దేవా. తండ్రి, ఈ ఆత్మను మీరు ఎంతగానో బలపరిచారు, స్థిరపరిచారు, నడిపించారు దేవా. ఈ ఆత్మ ఇప్పుడు మీ దగ్గరికి చేరి ఉంటుందని నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి నాయన తండ్రి, అన్న బ్లెస్సెడ్ పర్సన్గా ఈ లోకంలో ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటూ అన్న ఈ కార్యక్రమం అంతట్లో కూడా మీ తోడు, మీ సన్నిధి ఉంచండి. అక్కకు రాజేశ్వరి అక్కకు తోడుగా ఉండండి తండ్రి. దేవా, తనను బలపరచండి, మీరు ఆదరించండి. నీ సన్నిధి, నీ ప్రజెన్స్ అక్కతో ఉంచండి. దేవా, ఇక జరగబోయే కాలం జీవితంలో తనతో మీరుండి నడిపించమని వేడుకుంటున్నా. అన్నకిచ్చిన సంతానాన్ని బట్టి స్తోత్రం తండ్రి. కొడుకును కూతురును బట్టి నీకు వందనం, స్తోత్రం. వాళ్ళ పిల్లలను బట్టి నీకు వందనం, స్తోత్రం తండ్రి. వారు కూడా మీ సేవలో వాడబడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం అంతా నిన్ను మహిమపరుస్తున్నందునైనా దేవానికి స్తోత్రం చెల్లించుకుంటూ అన్నను మీ దగ్గర తీసుకునేందుకు కూడా స్తోత్రం చెల్లించుకుంటూ, ఆయన సఫరింగ్స్ అంతట్లో మీరుండి నడిపించారు, ఆ సఫరింగ్స్ పూర్తి చేసినందుకు కూడా నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, అక్కని చేతికి అప్పచెప్పుకుంటూ, పిల్లల్ని చేతికి అప్పచెప్పుకుంటూ మా ప్రభువైన యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.